నాగవల్లి అయితే దేవాని అడుగుతుంది, ఏంటి బావా రేపు బాలరాజు విడుదలవుతున్నాడా అని చెప్పనంటే, బావా వాడిని మాత్రం ఉండిచ్చొద్దు, అసలు ఈ విషయమే తెలియకూడదు వాడికి అని చెప్పనని అంటుంది. ఈ ముందు బాలరాజుని గారు మనం అడ్డు తొలగిస్తే ఆ తర్వాత చిన్ని చిన్ని విషయం నుంచి మహిని బయటకు తీసుకురాగలుగుతాం. చిన్ని ఊసే ఎత్తకుండా మహిని మార్చాలి మన ఇద్దరం అని చెప్పని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ లోపల మాణిక్యం అయితే ఫోన్ తీసుకొచ్చి కేరళ వాళ్ళు ఫోన్ చేశారని చెప్పని ఇస్తారు. ఇక్కడ రౌడీలు కాకుండా కేరళ నుంచి రప్పిస్తాడు బాలరాజుని చంపాలని. అప్పుడు ఇంకా అతను ఫోన్ చేసేటప్పటికి నాకు ఇక్కడ రౌడీ లేక కాదు, నేను ఇప్పుడు ఒక మినిస్టర్ హోదాలో ఉన్నాను, కానీ నా చేతికి మట్టి అంటకుండా పని అయిపోవాలని చెప్పని మిమ్మల్ని పిలిపిస్తున్నాను, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, బాలరాజు విడుదలయ్యాడు అని చెప్పి అనుకున్న తర్వాతే తన నెక్స్ట్ లేపేసేయండి అని చెప్పి అనేటప్పటికీ సరే సార్ వాడు మీరు చెప్పినట్టే మేము చేస్తాము అని చెప్పని వాళ్ళైతే ఇస్తారు. బావా మనకు శత్రుశేషమే లేకుండా పోతుంది బావా, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఆ కావేరిని చచ్చిపోయింది, అలాగే తన మొగుడు ఈ బాలరాజు నన్ను ఎంత ఇరిటేటింగ్ చేశాడు ఆ చిన్ని విషయంలో, ఇంకా మహి మనసులో నుంచి కూడా ఆ చిన్ని ఇంకా అన్ని తీసేసాము అంటే మనం ఇంకా మనల్ని ఎదురు కొట్టే కొట్టే దెబ్బే లేదు అని చెప్పని అంటుంది. ఇంకా అంత కాలేజీ అయిపోయింది అని చెప్పి అనుకుని ఇంకా మధు అలాగే దుర్గా అయితే ఇంటికి వెళ్తూ ఉంటే ఇంకా లోహిత అయితే ఇద్ద చూడవే తను వస్తుంది కదా, తనకు చూడు ఇప్పుడు ఏం చేస్తానని చెప్పనని జామెట్రీ బాక్స్లో ఉండే పిన్ అయితే తీసుకొని తన బుక్స్లో మడిచి పెట్టుకుంటుంది. దాంతో తనని పొడి చేస్తాను అని చెప్పనని. చిన్నప్పుడు ఎలా చిన్ని విషయంలో తను అన్ని పనులు చేసి సైలెంట్గా కూర్చొని చూస్తుండేదో ఇప్పుడు కూడా అలాంటి పనులే చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఏకంగా వచ్చేటప్పటికి తన కాలు స్లిప్ అయ్యి లోహిత అయితే ఇంకా చిన్ని కాలు దగ్గర అయితే పడిపోతుంది. అప్పుడు వెంటనే తన దగ్గర ఉన్న ఆ పిన్నిని చూసి, ఏంటే నువ్వు పొడవాలని చూసావా, అంటే నువ్వు చదవడానికి వచ్చావా లేదంటే రౌడీజం చేయడానికి వచ్చావా, నా జోలికి మంచిగా వస్తే మంచిగానే ఉంటాను బిడ్డ, లేదు అడ్డం తిరిగి నీతో గొడవ నాతో గొడవ కావాలి అనుకుంటావా, నీకంటే పెద్దగా గొడవ చేయగలను, అంతే తప్పక ఇలాంటి చిల్లర వేషాలు నా దగ్గర వేయబాకు, నేను మంచిగా ఉంటే మంచి మనిషిని, చెడ్డోళ్ళకి చెడ్డ మనిషిని అని గుర్తుపెట్టుకొని చెప్పంటుంది. చిన్నప్పుడు మాత్రం చెడును కూడా మంచిగా చూసే చిన్ని అయితే ఇప్పుడు ఇంక తన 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 కల్ తల్లి కళ్ళ ముందే చనిపోయేటప్పటికీ ఇంకా అందరితో మంచిగా ఉండకూడదు అని నిర్ణయించుకొని ఒక రౌడీ పిల్లలాగా ఉండాలా, ఇంకా రౌడీలాగానే ఉండాలి, మాటకు మాట సమాధానం చెప్పి ఎవరి ఏది మంచి అయినా చెడైనా మంచికి మంచి చేయాలా చెడుకు చెడే చేయాలని చెప్పి అన్నట్టుగైతే తను పెరుగుతుంది. కానీ తనని పెంచిన వాళ్ళు కూడా అయితే మంచి వాళ్ళే కావడంతో ఇంక ఇలాగే ఉంటే ఇంక వీళ్ళని కూడా దూరం చేసుకుంటాను అని చెప్పని అనుకొని ఇంకా మధు అయితే అలాగే ఉంటుంది. నీతో నీకు ఇదే చెప్తున్నా లాస్ట్ ఫైనల్ అంటే నీదో చిన్న గొడవ జరిగిందని చెప్పి దాన్ని మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇంత పెద్ద గొడవ చేయాలని చెప్పని వచ్చావా, చూసావా ఇప్పటికి కూడా నువ్వు నా కాళ్ళ దగ్గరికి వచ్చి పడ్డావు. అది ఎప్పుడు మంచికి మంచి జరగాలని కోరుకో, అంతేగాని ఇలా కుట్రబుద్ధులు పెట్టుకొని కాలేజీలకు రా రాబాకు, ఇదేనా నీకు నేర్పించిన సంస్కారము అని చెప్పని అనేటప్పటికీ ఇంకా లోహితాకైతే మండి సంస్కారం గురించి నువ్వే నాకు చెప్పాలా అని చెప్పని అంటుంది. అవునే మంచి చెప్పినప్పుడు వినిపించుకోవాలి. అది నేను చెప్పేది చెడు కాదు కదా, మంచే కదా చెప్పేది. అలాంటప్పుడు రెండు చెవులు పెట్టుకొని విను, అంతేగాని నువ్వు చదవాలి. ఈ ఎంటెక్ అయ్యే లోపల నీకు మొత్తం అన్ని టెక్కులు తీసేస్తానని చెప్పనైతే లోహితకి వార్నింగ్ ఇస్తుంది. అక్కడున్న తన ఫ్రెండ్ కూడా అయితే ఇంకా నవ్వు నవ్వేటప్పటికి ఇంకా లోహితకైతే మండిపోతూ ఉంటుంది. ఏంటి లోహిత, నువ్వేదో చేయాలనుకుంటే మళ్ళీ ఏంటి ఇది ఇలా జరిగిందంటే, ఏమోనే తన విషయంలో నేను ఎందుకు జీరో అవుతున్నాను, తను ఎందుకు హై లెవెల్కి వెళ్తుంది నాకు అర్థం కావటం లేదంటే, టైం దానిది నడుస్తుంది, అలాంటప్పుడు మనమే సైలెంట్గా ఉండాలి. దాని జోలికి వెళ్ళావనుకో అది ముందే పల్లెటూరుది, అది ఏది తీసుకొని కొడుతుందో మనకే తెలియదే, గమ్ముగా ఉండు అని చెప్పని అంటుంది.